Mandal academic forum. Mandal academic ఫోరంలో ఎటువంటి సభ్యులు ఉంటారు, వీరి యొక్క ప్రధాన బాధ్యతలు ఏమిటి, వీరు ఎటువంటి ప్రతి పాఠశాలకు కూడా వచ్చి ఎటువంటి ఏ ఏ అంశాలు పర్యవేక్షిస్తారు అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి ఈ పర్యవేక్షించిన అంశాలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని దానికి సంబంధించినటువంటి రెడీ అనేది రెడీ అనేది మనం చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఈ మండల్ అకాడమిక్ అసలు ఫోరం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ చూద్దాం. మండల్ అకాడమిక్ ఫోరం ఇందులో ఎటువంటి సభ్యులు ఉంటారు అంటే మండల విద్యాధికారి వన్ అంటే ఎంఈ వన్ గారు చైర్పర్సన్ గా ఉంటారు. మండల విద్యాధికారి టూ అంటే ఎంఈఓ టూ మెంబర్ కన్వీనర్ గా ఉంటారు. క్లస్టర్ కాంప్లెక్స్ చైర్పర్సన్లు సభ్యుడిగా ఉంటారు. C M R T S cluster monitoring resource teachers వీళ్ళు సభ్యుడిగా ఉంటారు ఒకరు. సెకండరీ లెవెల్ సబ్జెక్ట్ నిపుణులు స్కూల్ అసిస్టెంట్ ఏడుగురు సబ్ ఏడుగురు సభ్యులు ఉంటారు. ప్రతి సబ్జెక్ట్ నుంచి ఒక్కొక్కరు ఉంటారు. అలాగే ప్రాథమిక స్థాయి నిపుణుల ఉపాధ్యాయులు ఎస్జిటీలు ఐదుగురు ఉంటారు. ఇది మొత్తం మొద పదహారు మంది ఈ యొక్క కమిటీలో మండల అకాడమిక్ ఫోరంలో ఉంటారు. మరి ఈ మండల అకాడమిక్ ఫోరం పాత్రలు మరియు బాధ్యతలు ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. మండల ఫోరం విద్యా నాణ్యత నిర్ధారించడానికి, క్షేత్రస్థాయి విద్యా సహాయాన్ని అందించడానికి, తరగతి గది పద్ధతులను పర్యవేక్షించడానికి మరియు శిక్షణ మరియు వనరుల వ్యాప్తిలో సహాయం చేయడానికి పాఠశాలలతో దగ్గరగా పనిచేస్తుంది. రెండవది, స్థిరత్వం మరియు క్రమశిక్షణను నిర్ధారించడానికి ఉపాధ్యాయుల మరియు విద్యార్థుల ఇద్దరి హాజరును క్రమం తప్పకుండా పర్యవేక్షించాలి. మూడవది, విద్యా క్యాలెండర్లో పేర్కొన్న విధంగా సిలబస్ సకాలంలో పూర్తవుతుందని నిర్ధారించుకోవడానికి ఇవి పాత్రలు, బాధ్యతలు. అకాడమిక్ క్యాలెండర్కు సంబంధించి అయితే నో బ్యాక్ డే రోజుల్లో మనకు డైట్ విద్యార్థి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారు ఒకటి నుండి తొమ్మిదో తరగతుల విద్యార్థులకు తగిన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారో లేదో గమనించాలి. తరగతి ఉపాధ్యాయులు విద్యా నిబంధనల ప్రకారం విద్యార్థి మూల్యాంకన బుక్లెట్లను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారో లేదా చూడాలి. అలాగే ప్రతి పాఠశాలలో విద్యార్థుల నమోదును పెంచడానికి చురుకైన చర్యలు తీసుకోవాలి. వారంలో రెండు సార్లు క్షేత్ర సందర్శనలు చేయడం ద్వారా మొత్తం ఈ maf పర్యవేక్షణ పర్యవేక్షణ అనేది చేయాలి. maf సభ్యులతో కూడిన చైర్పర్సన్ మరియు సభ్య కన్వీనర్ కింద సంతకం చేసిన వారు జారీ చేసిన సూచనల సమ్మతిని నిర్ధారించుకోవడానికి పాఠశాలలకు క్రమం తప్పకుండా సందర్శనలు చేయాలి. మొత్తం మీద అభ్యాస ఫలితాలను మెరుగుపరచడంపై దృష్టి పెట్టాలి. ఈ maf వారానికి ఒకసారి క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహించి పర్యవేక్షణను సమీక్ష అనేది చేయవలసి ఉంటుంది. ఇది మనకు ఈ mandal academic forum సంబంధించినటువంటి బాధ్యతలు. Thank you.